అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు అద్భుతమైన ముహూర్తాన్ని నిర్ణయించారు జ్యోతిష్య పండితులు. శుభలగ్నంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగితే దేశం యావత్తూ సుభిక్షంగా ఉంటుందని, ప్రపంచవ్యాప్తంగా భారత్ పేరు ప్రతిధ్వనిస్తుందని పండితులు పేర్కొన్నారు. జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో మంచి ముహూర్తం ఉందని జ్యోతిష్యులు తెలిపారు. ఎనభై నాలుగు సెకన్ల పాటు శుభగడియలు ఉన్నాయని, ఆ సమయంలో ప్రతిష్టాపన జరిగితే దేశం పేరు మారుమ్రోగుతుందని పేర్కొన్నారు. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య అత్యంత శుభగడియలు ఉన్నట్లు తెలిపారు. వారణాసికి చెందిన సంగ్వేంద విద్యాలయ ఆచార్యులు, జ్యోతిష్యులు ఆచార్య గణేశ్వర్ శాస్త్రి ద్రవిడ్ ఈ ముహూర్తం వివరాలను వెల్లడించారు. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనున్నట్లు సంబంధిత వర్గాలు ఇదివరకే వెల్లడించాయి. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావాలని మహారాష్ట్రలోని పూణేకు చెందిన కేశవ శంఖనాథ బృందానికి ఆహ్వానం అందింది. ఈ బృందానికి నేతృత్వం వహించే నితిన్ మహాజన్కు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ ఆహ్వాన పత్రిక పంపించారు. ఈ బృందానికి చెందిన నూట పదకొండు మంది అయోధ్యకు వెళ్లి అక్కడ శంఖానాదం చేయనున్నారు. అయోధ్యలోని శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి నేపాల్ నుంచి కానుకలు అందనున్నాయి. నగలు, పట్టు వస్త్రాలు, స్వీట్లతో కూడిన పలు వస్తువులను శ్రీరాముడికి సమర్పించనున్నారు. ఇందుకోసం జనక్పూర్ ధామ్, ayodhya ధామ్ యాత్రను చేపట్టనున్నారు. జనవరి పన్నెండున ఈ యాత్ర ప్రారంభమై ఇరవైన కానుకలను శ్రీరామ జన్మభూమి రామమందిర ట్రస్టుకు అందించడంతో ముగుస్తుంది. గతంలో నేపాల్లోని కలిగంధికి నదీ తీరంలో లభించే శాలిగ్రామ శిలల్ని సేకరించి శ్రీరాముడి విగ్రహాన్ని నిర్మించడానికి అయోధ్యకు పంపారు. మరోవైపు రామ మందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్యలోని హోటల్ గదుల రేట్లు భారీగా పెరిగిపోయాయి. కొన్ని చోట్ల రేట్లు లక్షల రూపాయలకు చేరాయి. వారణాసిలోనూ ఇదే పరిస్థితి నెలకొందని టూర్ ఆపరేటర్లు చెప్తున్నారు. మార్చి తర్వాతే కొత్త బుకింగ్స్ సాధ్యమవుతాయని అంటున్నారు. మరోవైపు భద్రతా కారణాలతో హోటల్ బుకింగ్లను అధికారులు రద్దు చేస్తున్నారు.